హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Mahathomuchatlu ఛానల్కి స్వాగతం అండి. నిన్నటి వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, మా మరిది గారి పాప మెచ్యూర్ అయిందని. ఈరోజు తన కోసం వాళ్ళ పెద్దమ్మ అంటే మా తోటికోడలు వంటలు చేసింది ఫ్రెండ్స్. మరి ఆ వంటల్లో స్పెషల్స్ ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను, వచ్చేయండి. మరి ఇవి నాన్ వెజ్ వంటకాలండి. వేడి వేడి బిర్యానీ, వైట్ రైస్, అలాగే ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉందని మా తోటికోడలు ఫ్రిడ్జ్లో అయితే కూలింగ్ వాటర్ పెట్టింది ఫ్రెండ్స్. ఇంకా టమాటో పప్పు, అలాగే సాంబారు, చికెన్ కర్రీ ఫ్రెండ్స్. కర్రీ చూసారా ఎంత గ్రేవీగా ఎంత జ్యూసీగా ఉందో కదా. ఈ వంటలు చేస్తుంటే మా బజార్ అంతా కూడా ఒకటే సువాసనలండి. అన్నం తింటే సంగతి దేవుడెరుగు, కానీ వాసనలు పీల్చుకొని చాలామంది కడుపు అయితే నిండిపోయిందండి. మరి మేమైతే అందరం కలిసి భోజనం చేయడానికి అయితే రెడీ అయిపోయాము ఫ్రెండ్స్. మీరు ఒకటి గమనించారా? నేను ఈ వీడియో చెప్తున్నంతసేపు కూడా మధ్యలో ఒక చేయి కనిపిస్తుంది కదా, అది ఎవరిదనుకుంటున్నారు? నా పుత్రరత్నమేనండి, మా చిన్నబ్బాయి. మర్చిపోయానండోయ్, ఇందాక కూరలతో పాటు పెరుగు చూపించలేదు ఫ్రెండ్స్. చాలా చల్లని పెరుగు. ఇప్పుడు చాలామంది ఈ పెరుగు డబ్బాలని లైక్ చేస్తున్నారండి. ఎందుకంటే సింపుల్గా ఒక 5 నుంచి 10 మంది కలిసి భోజనం చేసేటప్పుడు ఈ పెరుగు చక్కగా సరిపోతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ పెరుగు వాడుకోవటం అయిపోయిన తర్వాత ఖాళీ డబ్బాల్లో పచ్చళ్ళు పెట్టుకోవడానికైతే డబ్బాలు బాగా ఉపయోగపడుతున్నాయండి. ఇక్కడ చూసారా, భోజనాలకు పిల్ల బ్యాచ్ అంతా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వడ్డిస్తుంటే నాకంటే నాకని, నాకంటే నాకని పోటీలు పడుతున్నారండి. ఎందుకంటే పిల్లలకి బిర్యానీ అంటే చాలా ఇష్టం. నేనైతే ఒక 20 డేస్ నుంచి అసలు నాన్ వెజ్ అంటుకోలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే 20 డేస్ బ్యాక్ నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి. ఇక్కడ చూసారా, మా పిల్లలందరూ రెడీ అయిపోయారండి తినేయటానికి. చాలామంది ఇలా ఫంక్షన్లప్పుడు ఎవరైనా భోజనాలు చేసినా లేదా ఏదైనా గిఫ్ట్ కింద వస్తువులు తెచ్చినా బదులుకు బదులే కదా అంటారు. కానీ బదులైనా సరే ఇలా ఒకరి కోసం ఒకరు చేసుకోవటంలో చాలా ఆనందమైతే ఉందండి. అదైతే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందేనండి. మరి మీ ఫీలింగ్ ఏంటి అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.